హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దశరథ ఫ్రమ్ అలా ఆంధ్రప్రదేశ్. అలా ఆంధ్రప్రదేశ్ ఇది మన ఛానల్, మనందరి ఛానల్. ఈరోజు ఒక వండర్ఫుల్ వీడియో మీ ముందు ఉంచుతున్నా. ఈ వీడియో ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. మనిషి పుట్టుక నుంచి మనిషి చచ్చిపోయే వరకు ఉపయోగపడే ఈ జన్మ నామ నక్షత్రాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. పూర్తి వివరాలు మీకు తెలుసుకునే ముందు ఈ వీడియోని ముందుగా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ వెల్ విషర్స్ అందరికీ షేర్ చేయండి. భవిష్యత్తులో ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. ఇప్పుడు నేను పూర్తిగా వివరాలు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది ప్రతి ఒక్కరికి షేర్ చేస్తే అవసరం వచ్చినప్పుడల్లా, అంటే చిన్న పిల్లాడి దగ్గర నుంచి ముదుసలి వరకు, అంటే పుట్టినప్పుడు పిల్లలకి పేరు పెట్టడం దగ్గర నుంచి వాళ్ళ జన్మ నక్షత్రాలు, గుణాలు ఇవన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారు ప్రతి ఒక్కరు. కానీ ఈ వివరాలు ఎక్స్క్లూజివ్గా మీకు అందిస్తున్నా. So get ready. పేరులో మొదటి అక్షరము, నక్షత్ర పాదాలు, అలాగే రాసులు, గణము, జంతువులు, వీటి గురించి మనం స్పష్టంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాం చూడండి. చు, చే, చో, ల ఈ నాలుగు అక్షరాలకు సంబంధించి అశ్విని నాలుగు పదాలు, మేషరాశి, దేవగణం, జంతువు వచ్చేసి గుర్రం వస్తుంది. లీ, లు, లే, లో భరణి నాలుగు పదాలు, మేషరాశి, మనుష్యగణము, ఏనుగు. అలాగే ఆ, ఈ, ఊ, ఏ కృతిక మొదటి పాదము, మేషము రెండు మూడు నాలుగు వృషభ రాశి, రాక్షస గణం, జంతువు వచ్చేసి మేక. ఓ, వా, వి, యు రోహిణి నాలుగు పదాలు, వృషభ రాశి, మనుష్యగణము, జంతువు వచ్చేసి పాము. వే, ఓ, కా, కి మృగశిర ఒకటి రెండు పాదాలు, వృషభం మూడు నాలుగు మిథునం, దేవగణము పాము. కు, క, జ్ఞ, చ ఆరుద్ర నాలుగు పాదాలు, మిథునము, మనుష్యగణము, కుక్క. కే, కో, హ, హి పునర్వసు నక్షత్రము ఒకటి రెండు మూడు పాదాలు, మిథునము నాలుగు కర్ట కర్కాటకం, దేవగణము పిల్లి. హు, హే, హో, డా డాకు డా అన్నమాట. పుష్యమి నాలుగు పాదాలు, కర్కాటకము, దేవగణము, మేక. డి, do, day, do Ashlesha నాలుగు పాదములు, కర్కాటకము, రాక్షసగణము, పిల్లి. మా, మీ, ము, మే మాఘ మాఘ నాలుగు పాదములు, సింహరాశి, రాక్షసగణము, ఎలుక. మో, టా, టీ, టు పుబ్బ నాలుగు పదములు, సింహం, మనుష్యగణం, ఎలుక. టే, టో, పా పి ఉత్తర ఒక పాదము, సింహం రెండు మూడు నాలుగు పాదాలు కన్యరాశి, మనుష్యగణము గోవు. పూ షం ఠ ఠ పూషం నా ఠ హస్త నాలుగు పాదాలు కన్యా, దేవగణము దున్న. పే పో రా రి చిత్త ఒకటి రెండు పాదాలు కన్య మూడు నాలుగు తులరాశి, రాక్షస గణము పులి. రు రే రో త స్వాతి నాలుగు పాదములు తులరాశి, దేవగణము దున్న. తి తు తే తో ఈ నాలుగు అక్షరాలు వచ్చేసి విశాఖ ఒకటి రెండు మూడు, తుల నాలుగు, వృశ్చికం, రాక్షస గణము పులి పులి. నా నీ ను నే అనురాధ నాలుగు పాదాలు వృశ్చికం, దేవగణము లేడీ. నో యా ఈ యు జ్యేష్ఠ నాలుగు పాదాలు వృశ్చికము, రాక్షస గణము లేడీ. ఏ యో బా బి మూల నాలుగు పాదాలు ధనస్సు, రాక్షస గణము కుక్క. భూ ధ భ ఢ పూర్వాషాఢ నాలుగు పాదములు ధనస్సు, మనుష్యగణము కోతి. బే బో బా జి ఉత్తరాషాఢ ఒక పాదము ధనుస్సు రెండు మూడు నాలుగు మకరం, మనుష్యగణము ముంగిస. జూ జే జో ఖ శ్రవణ నాలుగు పాదాలు మకరం, దేవగణం కోతి. గా గి గు గే ధనుష్ట ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు మకరం మూడు నాలుగు కుంభరాశి, రాక్షస గణము సింహం. గో సా సి సు శతభిషం నాలుగు పాదాలు కుంభరాశి, రాక్షస గణము గుర్రం. సే సో దా the Purva Bhadra ఒకటి రెండు మూడు కుంభం నాలుగు మేషం మీనరాశి, మనుష్యగణము సింహం. దు శం ఘు ధ ఉత్తరాభాద్ర నాలుగు పాదాలు మీనము, మనుష్యగణము గోవు. దే దో చా చి రేవతి నాలుగు పాదములు మీనము, దేవగణము ఏనుగు. ప్రతి ఒక్కరి జీవితాల్లో ఈ అక్షరాలను బట్టి పేరు పేర్లు నిర్ణయించడం జరుగుతుంది. ఆ పేర్లను బట్టి మన నక్షత్ర బలాలు, వాళ్ళకి భవిష్యత్తు ఎలా ఉండబోతుందని నిర్ణయించడానికి ప్రతి ఒక్కరు కూడా ఈ ఈ పేర్లని ఆశ్రయిస్తుంటారు. సో గుర్తుపెట్టుకోండి, ఈ వీడియో అందరికీ ఉపయోగపడుతుంది. సేవ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి వెల్ విషర్స్ అందరికీ షేర్ చేయండి. Thank you. Me Dasharath from all Andhra Pradesh. Jai Hind.
Cause I don't give a fuck what you say. Yeah, I'ma do shit my